చేతుల్లో ఆ దండలేంటి జిందాబాద్ అన్న కేకలేంటిరా పుట్టినరోజా రేయ్ నా పుట్టినరోజు ఎప్పుడో నాకే తెలియదు మీకు ఎప్పుడు తెలిసిందిరా ఏం లేదన్నా మన ఏరియా ఎమ్మెల్యే రాత్రి చచ్చిపోయాడుగా అవును చచ్చిపోయాడు ఆ శవానికి దండలేద్దామని తీసుకెళ్ళాం ఈ ఎవరో దానం చేశాడు అయితే ఈ దండలన్నీ వేస్ట్ అయిపోతాయి కదా అందుకని నీ పుట్టినరోజు చేద్దామని తీసుకొచ్చాం అవునన్నా ఎవ్వరే చూసావా ఏంట్రా చూసేది అదే నాన్నా నల్లగా గుండ్రంగా ఉంటదే అది ఎక్కడ ఎక్కడ పెట్టేదన్నా ఏం పెట్టావు ఎక్కడ పెట్టారా అది కాదన్నా నేను బ్రాంతి షాప్ కి వెళ్తంటే జేబులో బరువుగా ఉంటదని అది ఎక్కడే ఎక్కడ పెట్టానన్నా ఏంట్రా ఇడు నల్ల గంటాడు గుండ్ర గంటాడు ఇక్కడ పెట్టినట్టు మెట్లకి అనా అబ్బాబా ఏంట్రా కేకలో అనా ఆ ఇల్లు మందేనా మంత కాదు నాది ఓహో అయితే ఇక్కడే పెట్టేయన్నా బరే పావు గంట నుంచి మా ప్రాణాలు తినేస్తున్నావు కదరా ఆ పావు గంటైనా అయితే పేలిపోతాన్నా ఏంట్రా పేలేది బాంబా పాలే కాని పెట్టిస్తేయన్నా ఎంత ఉంటదన్నా నాటు బాంబు బరే బాంబ్ పెట్టేయ్ బాంబు పెడతాకేమోరా నువ్వేంట్రా నా ఇంట్లో బాంబ్ పెట్టావు ఇది సే అమ్మ నీ ఎవ్వరే చీకల దాకా తాగొచ్చి వచ్చి దాకే బామ్ పెడతావురా చెప్తారని ఇప్పుడే చెప్తా చాలవే ఈ ఒక్కటి నా కోసం ఆ నువ్వు పెట్టే తిండికి నాకు పొట్ట వచ్చేస్తుంది కానీ నీకు కడుపు రావడం లేదైతే డాక్టర్ గారు ఏమిటో మా దుడుగుమాన మీ కొంప మునిగిపోయిందండి అసలు ఏంటి ఏమైంది నా కొంప మునిగిపోవడం అయిపోయింది ఇక మీకు పుత్తూరు పట్ల తప్పు డాక్టర్ గారు ఇదిగో అమ్మాయి నీకేమైనా పిచ్చా పిచ్చి నాకు కాదండి మా ఆయనకి మీ ఆయన అవునండి ఇప్పుడు మీ పని పట్టడానికి వచ్చాడు మధ్యలో మా ఆయన ఏం చేశారు ఏమీ చెయ్యక్కర్లేదండి రోజుకో డాక్టర్ ని మా ఆయన నిద్రపోడు ఇదేం చదువుకున్నాడా అవునండి మా ఆయనకి చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలని కోరికండి మామూలు డాక్టర్ కాదు కదా అసలు పశువుల డాక్టర్ కూడా అవలేదనే కక్ష కొద్ది రోజుకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి మా బామ్మ బాత్రూమ్ లో పడిందని చెప్పి ఇంటికి పిలుచుకొచ్చి ఏం చేస్తాడు కొడతాడా ఒట్టి కొట్టడమేరా కొరుకుతాడు గిల్లుతాడు గీరతాడు భగవంతుడు నీ మొగరికి ఎవరు దొరకనట్టు మా ఆయన దొరికాడా నేనేం చేస్తుండ్రా తండ్రి దీనికొకటే ఒక్కటే ఉపాయం ఏంటి మా ఆయన లోపలికి రాగానే ఆయన్ని మాటల్లో పెట్టి గట్టిగా ఒక మత్తు ఇంజక్షన్ ఇచ్చేయండి సృహ తప్పగానే నేను వచ్చి మా కార్ లో తీసుకెళ్లిపోతాను ఇదేదో బాగానే ఉందండో మరింకే పిలవండి ఇప్పుడు పిలవండి పేషెంట్ నర్స్ పిలు చచ్చ నర్స్ పేషెంట్ పిలు డాక్టర్ డాక్టర్ చాలా అర్జెంట్ కేసు ఏం బాబు మీ బామ్మ బాత్రూమ్ లో పడిపోయింది అంతే కదా అరే అంత కరెక్ట్ గా చెప్పారు ఆయన అంతే బాబు మహా తెలివి మనసులు యావండి బాబుతో వెళ్ళి పాపం వాళ్ళ బామ్మని చూసి రండి అలాగే ఇంజెక్షన్ రెడీ చేసుకుని వెళ్తా ఇంతకి మీ బామ్మ వయసంతా ఎంత డెబ్బై ఏళ్ళండి అయ్యో పాపం నాకు పుడిచారు ఇంజెక్షన్ ఆయన అంతే బాబు మహా తెలివి అలాగా ఏంట్రైడ్ అంతకు బయటకు రాడు కి వెళ్ళడా వరం కొంచెం వెయిట్ చేయి అమ్మా సౌందర్య ఏమిటనయ్యా నేను షాప్ కి వెళ్తా గానీ లోపల తలుపులు గేడేసుకో ఎవరొచ్చి పిలిచిన తలుపులు తీయబాకు మన పేటల అందరూ సన్నాసేదవులే అయినా ఈ మటన్ షాప్ ఏ రోజు చెల్లెలతో పరాస్కాలాడే ధైర్యం ఎవడు కొంటుందిలే అమ్మా సౌందర్య ఒకవేళ అంతగా అవసరం అయితే మనిషి కలపడకుండా మాట్లాడు మరీ తప్పదనుకుంటే కిటికీలోంచి చెయ్యి మాత్రమే బయట పెట్టమ్మా నా బంగారు చెల్లి అసలమ్మ ఆ నల్లలే సల్లాసులందరూ బొమ్మల ముందు చేస్తారు మటన్ షాప్ ఇంటికే మారిస్తే పోద్దామో ఏ కాలం వడికు ఆ అరియో ఏయ్ మీరే ఇక్కడ ఉండండిరా ఆ ఓగి సౌందర్య ఎవరు నేనే రాజాని ఆ మీ అన్న ఇప్పుడే షాప్ కిలేడండి వాడు వెళ్ళాడు గనకే నేను వచ్చాను నీ కోసం పూలు తెచ్చాను అయితే ఆ ఐ టేక్ కిటికీలో ఎప్పుడు కిటికీలో వచ్చానా ఒక్కసారైనా తలుపు తీవా ఎంత నీ మొహమైనా చూడలేదు అమ్మో అన్నయ్య తెలిస్తే కథితో నరికేస్తాడు అది నిజమేలే సారే కిడికి దగ్గరరా పూలు ఇచ్చెళ్తాను కేస్తా ఉందా రెడ్డి గారు రేపు కలుసుకుందామే ఓకే బాయ్ అగా ఎక్కడికి రా డోర్లు కొండ వెళ్తాను వీరో ఇంట్లో నీకేం పని రా ఉత్తరాలు ఏమిటి నేను ఇస్తాను కానీ ఉత్తరాలు కదా మనీ ఆర్డర్ తప్పగా మనీ ఆర్డర్ వీడికి మనీ ఆర్డర్ ఏంటి అబ్బా కొంపదీసి వీరే కాడు మటన్ కూడా పోస్టల్ డెలివరీ అని పెట్టాడా టైం రా టైము నీ గుని చెల్లెకి సౌందర్య మర్యాద వచ్చింది నీకు మీ అన్నయ్య కాదు ఆటో రాజాగాడికిస్తే ఇక నుంచి మన పేటలో ఎవరికి మర్యాద వచ్చినా తీసుకొచ్చి నీకే ఇస్తాగా సౌందర్య సౌందర్య నీ ఒకసారి చూపించవా భయపడకండి నాకు పిచ్చి తగ్గిపోయింది తగ్గిపోయిందా అవునమ్మా మావిడుకు మీరే చెప్పారట కదా వ్రతాలు పూజలు చేస్తే తగ్గిపోతుందని అవునవును అందుకే మా ఆవిడ నాకు పిచ్చి తగ్గితే నూట పదహారు సార్లు గుడి చుట్టూ పొల్లు దండాలు పెడతానని దేవుడికి నాలాగే పాపం మరేనండి మా ఆవిడను పొల్లు దండాలు పెట్టించడంలో మీరు కూడా కొంచెం సాయం చేయాలి అలాగే బాబు దానికేం భాగ్యం ఇంతకీ అమ్మా ఎక్కడా అదిగో వస్తోందండి రామ్మాదలెడదావా ఏంటి మొదలటేది అబ్బాయి నాకంతా చెప్పేళ్ళేమ్మా ఏం చెప్తాను నీ మొక్కు సంగతే చెప్పాను పూజారి గారు రండి దేవుడికి దండం పెట్టుకోమ్మా పసుపు నీళ్లు ఇలాగే పోసుకోవాలి ఇంకా నుంచి పడుకో దేవుడికి దండం పెట్టుకో ఏమంటే కొంచెం సాయం చెండి ప్లీజ్ ఇంతే గోవిందా గోవింద ఇప్పటికే బుద్ధి తెచ్చుకో గోవిందా గోవిందూ చేయలేవు గోవిందా గోవిందో గోవిందా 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 గోవింద ఏంటరా మీ గోళ నీ చెల్లెల్ని పెళ్లి చేసుకుందామని అడగడానికి వచ్చాను మీ ఇద్దరు లోపల రండి మీ ఇద్దరిలో ఎవరు తాలి కట్టేది నిర్ణయించేది నేను కాదు నా ముద్దుల బంగారు చెల్లి ఉండండి పిలుచుకొస్తా అలా చేత పెంచను చెల్లి అరుదైన బంగారు తల్లి అడుగేస్తే పాదాలు కందవా కళ్ళల్లో కన్నీళ్లు చెల్దవా చూడమ్మా నువ్వు వీరయ్యకు చెల్లెలు కాబట్టి నాకు చెల్లెలాడు దానివే అందుకని వాణ్ణి చేసుకోమ్మాస్ట్లాడేవంటే మట్లయిపోతావు అంతే ఎవరు ఏమవుతారో ఎవరు మెళ్ళలో మాలయ్యాలో అన్ని మా ఇష్టమే అమ్మా సౌందర్య వాళ్ళిద్దరిలో నీకెవరు నచ్చితే వాళ్ళ మెడలో మాలేసుకో తల్లి ఇంత జరిగా కూడా ఏం చూసుకుని అవ్వకుంటున్నారు అది కాదు ఇరు ఇంత చండాల ఫేస్ కూడా నీ ఫేస్ నచ్చలేదంటే నీ ఒకరికి ఇంకే అని డౌట్ వచ్చి వచ్చింది ఆ జంబల హాటును చూస్తుంటే పిట్ట పిట్టలాడిపోతుంది ఆట తెలుసుకున్నా సెకండ్ స్ట్రీట్ సెకండ్ స్ట్రీట్ స్ట్రీట్లా ఆ పిల్లెవరో గాని నన్ను చూసి ఐ లవ్ యూ అందిరా ఏమిటి నిన్ను చూసి ఐ లవ్ యూ చూడు లవ్ అట దొరికినట్టే దూరం బాబా దొరికిపోయావు కార్ నెంబర్ దొరికింది నీ అడ్రస్ పట్టేస్తాను ఫిలిం నగర్ రోడ్ నెంబర్ టెన్ ఇదే హౌస్ నెంబర్ సెవెన్ అదే నిన్న ఒకటి అడుగునా ఏంటది మరి మరి అడుగు అదే నువ్వు నువ్వెంత అందంగా ఉంటావు కదా మరి ఎవ్వరు దొరకనట్టు చూస్తూ చూస్తూ ఈ ఈపేస్ని ఎందుకు లవ్ చేసావు చెప్వా పదిలే రాజా చెప్తే బాగుంది మా రాజే పాపా పాప పాప పాపా చెప్పా చొప్పా చొప్పా చెప్తాను కానీ నువ్వేమనుకోకూడదు నేనేం అనుకో కోపడకూడదు కోపడ్డవా నిన్న మొగుడు అందగాడైతే ఎప్పుడు ఏ ఆడది వల్ల వేసుకుంటుందో ఎక్కడ ఏ సెకండ్ సెటప్ పెడతాడోనని కొట్టుకున్న బెళ్ళం భయపడుతూ చావాలి అదే నీలాంటి వాడి అనుకో పగల్ చూస్తే రాత్రి కల్లోకి వస్తావని ఏ ఆడది నీ మొహం చూడదు కదా అందుకే నా మొగుడు నాకే సొంతం అన్న టైప్ లో కోరి నిన్నే లవ్ చేశాను ఎలా ఉంది నా ఐడియా మీరనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి బాల్ తో కొట్టారు ఆ రోజు ఏమన్నావరా ఈ ఫేస్ కి ఏ అమ్మాయి దొరకదా ఇప్పుడేమంటావరా రంపరా రంఫర that's the area that's this one <laughs> <coughs>